నమస్తే అండి, welcome to Vahini all in one channel. నేను మీ వాహినిని. ఈరోజు మీకు విరజాజులు చాలా సులభంగా ఎలా గుచ్చుకోవాలో చూపించాలనుకుంటున్నానండి. అంటే మాల కట్టడం రాని వాళ్ళైనా ఇలా సులువుగా గుచ్చేయచ్చు. దీనికి ఒక సూది దారం తీసుకోవాలండి. తీసుకొని ఒక మొగ్గ తర్వాత ఒక మొగ్గ ఇలా ఒక ఫ్లవర్ ఫామ్ అయ్యేలాగా గుచ్చుకోవాలి. చూడండి, ఇలా పెటల్స్ లాగా ఒక ఫ్లవర్ ఫామ్ అయ్యేలా రౌండ్గా సర్కిల్ షేప్లో గుచ్చుకోవాలండి, ఒకదాని తర్వాత ఒకటి. చూడండి నేను ఎలా గుచ్చుతున్నానో క్లియర్గా చూపిస్తున్నానండి మీకోసం. చూసారా, ఇలా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి మొత్తం ఇలా నీట్గా గుచ్చుకోవాలండి. గుచ్చటం రాని వాళ్ళ, అదే కట్టడం రాని వాళ్ళైనా ఈజీగా కట్టేయచ్చు. చూసారా, ఇలా సూది మొత్తం గుచ్చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా పట్టుకొని వెనక్కి లాగితే వచ్చేస్తాయి. మళ్ళీ నెక్స్ట్ కంటిన్యూషన్ మళ్ళీ గుచ్చుకోవాలి. చూసారా, సగం అయిన మాల ఇలా వచ్చింది. ఇది పూర్తి మాల. చూసారా ఎలా ఉందో. ఇది బ్రైడ్స్కి కూడా బాగా సెట్ అవుతుందండి. మనం కర్వ్ షేప్లో పెట్టుకుంటే బాగుంటుంది. రివర్స్ మూన్ షేప్లో అయినా పెట్టుకోవచ్చు. చూడండి, చాలా బాగుంటుంది. నేను వీటికి రోజ్ పెటల్స్ వేసి కూడా గుచ్చింది ఉందండి. లాంగ్ వీడియో ఉంది నా ఛానల్లో, వెళ్ళి చూడండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి. Please like, share and subscribe. Thank you అండి. Thank you for watching.